Hi friends, Subhanallah M D vegetable nursery, M D Hasan agritech, Gundreddipalli. మీకు చాలా రోజుల నుంచి, రెండు వారాల నుంచి, అంటే దగ్గర దగ్గర ఒక పది రోజుల నుంచి చెప్తా ఉన్నా, మనము మీకు మధ్యప్రదేశ్ వీడియో చేస్తానని, కానీ అది ఈ రోజుకి తీరిందనమాట. ఖచ్చితంగా ఫ్రెండ్స్ వీడియో అయితే మాత్రం పొగాకుది చేయమన్నారు, కానీ నేను చేసిన వీడియోకు నా దరిద్రం ఏందో కానీ సెల్ డెడ్ అయింది. అంటే కొత్త ఫోన్ తీస్తున్నావు కదా, ఈ ఫోన్ ఎందుకురా బాబు అన్నట్టుగా మళ్ళీ అదొక లాసు. దానికోసం వీడియో లేట్గా అప్లోడ్ చేసేసరికి ఉదయం పదకొండు గంటలకి అప్లోడ్ చేశా. నాకు తెలిసి పెద్దగా రెస్పాన్స్ అయితే లేదు. ఒకవేళ ఆ పొగాకు నా చూడండి, కొంచెం లైక్ చేయండి ఫ్రెండ్స్. ఈ వీడియో కూడా ఖచ్చితంగా నేనైతే భారీగా ఎక్స్పెక్ట్ చేస్తున్నా మీ మీ గురించి అయితే మాత్రం. మీకోసం దగ్గర దగ్గర ఈ వీడియో మినిమం ఇరవై నిమిషాల పైనే ఉండే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి, లేదంటే అర్ధగంట కూడా ఉండే అవకాశాలు కనిపిస్తూ ఉంటాయి. కాబట్టి ఎందుకంటే చాలా డెప్త్గా చెప్పాలి మ్యాటర్ కూడా మీకు, ఎందుకంటే క్లుప్తంగా. ఓకే ఫ్రెండ్స్, ఈరోజు మనము గుజరాత్, మధ్యప్రదేశ్, యూపీ ఈ మూడు రాష్ట్రాల్లో పచ్చిమిరపకు ఎంతవరకు వేసే అవకాశాలు ఉంటాయి, పండు మిరపకు ఎంతవరకు వేసే అవకాశాలు ఉంటాయి అనేది మనం పూర్తిగా తెలుసుకునే ముందుగా ఖచ్చితంగా ఫ్రెండ్స్ నేను మధ్య మధ్యలో చెప్తా ఉంటా, ఖచ్చితంగా లైక్ చేయండి ఫ్రెండ్స్, సపోర్ట్ చేయండి, ఓకేనా? ఎందుకంటే మీకు ఒక విషయం చెప్తా, ఫస్ట్ అసలు విషయం చెప్పడం మర్చిపోయా. మీరు సరుకు అయితే మాత్రం సరుకు అయితే మాత్రం ఉంచుకొని, అన్న మీరు చెప్పారు కదా నడురా, సరుకు అలాగనే ఉంచుకొని మార్కెట్ రాలేదు అంటే మాత్రం దయచేసి నా మీద బాధపడొద్దు. ఎందుకనంటే ఇదే మార్కెట్ అక్టోబర్ పదహైదో తారీఖు వరకు ఉండే అవకాశాలు ఉంటాయి. తగ్గడం మాత్రం తగ్గదు, పెరిగేది కానీ తగ్గదు. కానీ మీరు చూసుకొని అమ్ముకోండి. ఎందుకనంటే భవిష్యత్తు ఎలా ఉంటుందో ఎవ్వరు కూడా కలగనలేదు. ఎందుకంటే మనం జస్ట్ నేను అనాలసిస్ అంటే నేను ఒక వంద మందికో యాభై మందికో లేకపోతే ఒక పది మందికో మెయిన్ మెయిన్గా ఫిల్టర్ చేసుకుంటా వచ్చి దాన్ని ఏదో ఒకటి ఫైనల్ చేస్తా నా వ్యక్తిగతంగా, ఎందుకంటే మీకు ఉపయోగపడాలనే ఉద్దేశంతో, అంతకుమించి ఏరేది ఏమి ఉండదు. దయచేసి అది ఒకటి గమనించండి. అక్టోబర్ పదహైదు వరకు వీడియో అంటే మీరు వీడియో మొత్తం చూస్తే అక్టోబర్ పదహైదు వరకు మీరు ఎందుకు ఉండాలనేది అర్థమవుతుంది. వీడియో చూడకుండా పంట నష్టం జరిగింది ఆ వీడియోలు కూడా వస్తూ ఉంటాయి. అది మధ్య మధ్యలో వస్తాయా లాస్ట్లో వస్తాయా క్లారిటీగా ఉండదు. ఎందుకంటే నేను వీడియో అప్లోడ్ చేసే టయానికి నా మైండ్ ఏ విధంగా ఉంటుందో మీకు ఆ విధంగా మనం అప్లోడ్ చేయడం అనేది జరుగుతూ ఉంటుంది. ఖచ్చితంగా అదొకటి మాత్రం ఖచ్చితంగా గుర్తుపెట్టుకోండి. లైక్ మాత్రం ఖచ్చితంగా మర్చిపోవద్దు. ఎంత లైకులు కొడితే అంత బలంగా మనం ముందు పోయే అవకాశాలు ఉంటాయి, ఓకేనా? గుజరాత్, మధ్యప్రదేశ్, మహారాష్ట్ర వచ్చేసరికి వ్యాపారస్తులు వ్యాపారస్తులు చాలా వరకు, ఎందుకంటే అక్కడ చాలా వరకు నష్టపోవడం అయితే జరిగింది, రైతులు కూడా నష్టపోవడం అయితే జరిగింది. అక్కడ పోయిన సంవత్సరం ఎందుకనంటే ఇప్పుడు వ్యాపారస్తులు ఎందుకు భయపడుతున్నారు, నష్టపోయారని అని మనం చెప్పుకోవడానికి ఏంటంటే గుజరాత్, మధ్యప్రదేశ్, మహారాష్ట, ఆంధ్రప్రదేశ్, తెలంగాణ ఈ ఐదు రాష్ట్రాల గురించి మనం చెప్పుకుంటే ఏమవుతా ఉందని అంటే అసలు నష్టం జరిగిందా జరగలేదా, పోయిన సంవత్సరం పంట ఎంత ఉంది, అసలు రేటు పెరిగితే మళ్ళీ మన పరిస్థితి ఏంది? ఎందుకంటే రెండు సంవత్సరాల నుంచి వ్యాపారస్తులు భయపడుతున్నారు కాబట్టి ఆ విధంగా ఆలోచిస్తూ ఉన్నారు. ఇంకో విషయం మీకు అసలు విషయం, ఇంకా అసలు ఎక్సలెంట్ విషయం చెప్తున్నా మీకు, మార్కెట్ను పెంచకుండా ఆపుతున్నది ఎవరు అని అంటే ఖచ్చితంగా ఇదైతే మాత్రం దీనికోసమే లైక్ చేయండి. సరుకు ఎవరిది ఉంది అని అంటే రైతుదే ఉంది. వ్యాపారస్తుంది ఇరవై పైసలు ఉంటే ఎనభై శాతం మాత్రం రైతుది మాత్రమే ఉంది. ఎందుకు రా రేటు రావట్లేదంటే డబ్బులు వాళ్ళకు రావు కదా. ఈ టయానికి రైతు అమ్ముకునేవాడు, వ్యాపారస్తుడు ఉంచుకొని నిదానంగా అమ్ముకునేవాడు. ఇది మాత్రం ఫ్యాక్ట్. వ్యాపారస్తుడు చూసినా ఒకవేళ ఒక్కొక్కడు ఒక్కొక్క పనికిరాని కామెంట్లు పెట్టినా ఇది మాత్రం ఫ్యాక్ట్, ఇది మాత్రం గుర్తుపెట్టుకోండి. పోయిన గుజరాత్లో పోయిన సంవత్సరం ఎంత వేశారు, మన ఏపీలో ఎంత వేశారు, మహారాష్ట్ర ఎంత వేశారు, తెలంగాణ ఎంత వేశారు, విస్తీర్ణమైజ్గా చెప్తా. అంటే అంటే ఎంత పర్సంటేజ్ వేసి ఉంటారు. పోయిన సంవత్సరం వంద ఎకరాలు వేసింటే ఈ సంవత్సరం గుజరాత్లో నూట యాభై ఎకరాలు వేశారు, విస్తీర్ణం పెరిగింది. మహారాష్ట్రలో పోయిన సంవత్సరం వంద ఎకరాలు వేసింటే ఈ సంవత్సరం నూట యాభై ఎకరాలు వేశారు. అక్కడ ఎందుకంటే ముందు డబ్బులు తినరు కదా వాళ్ళు, ఆ ఉద్దేశంతో వేశారు వాళ్ళు. మధ్యప్రదేశ్ వంద కొంద వేశారు. మన తెలంగాణ ఏపీ విషయానికి వచ్చేసరికి పోయిన సంవత్సరం వంద ఎకరాలు వేసింటే ఈ సంవత్సరం ముప్పై ఎకరాల నుంచి యాభై ఎకరాలకు పడిపోయింది. ఇది మాత్రం ఫ్యాక్ట్, ఓకేనా? ఇంకా గుజరాత్ వర్షాల వలన ఎంతవరకు పంట నష్టపోయిందనే దాని గురించి మనం తెలుసుకుంటే ప పంట అయితే మాత్రం డెబ్బై పర్సెంట్ డ్యామేజ్ అయింది. అంటే పోయిన సంవత్సరం అంటే ఇప్పుడు నూట యాభై శాతం వేసింటే డెబ్బై పర్సెంట్ డ్యామేజ్ అయింది వర్షానికి. మళ్ళీ గుర్తుపెట్టుకోండి, మళ్ళీ ముడతలు ఇవన్నీ తర్వాత. మహారాష్ట్ర కూడా అరవై నుంచి డెబ్బై శాతం అక్కడ డ్యామేజ్ అయింది. మధ్యప్రదేశ్లో పంట అయితే దెబ్బతిన్నది కానీ మల్చింగ్ వేసినవి మాత్రం దెబ్బతినలా. మల్చింగ్ వేసిన వాటికి వైరస్ వచ్చింది, మల్చింగ్ వేసిన వాటికి వైరస్ వచ్చింది. తర్వాత వచ్చేసరికి మనకు ఎవరైతే పొలాలలో మల్చింగ్ వేయకుండా వేసినా మాత్రం అక్కడ కూడా చాలా వరకు దెబ్బతిన్నది, అక్కడ మనకు పంట లాస్లోనే ఉంది. ఇంకా నెక్స్ట్ వచ్చేసరికి మనకు యూపీలో పచ్చిమిరపకు ఎక్కువగా వేస్తారు యూపీలో. ఇప్పుడు ఇప్పుడుండే rate seventy percent eighty percent అంటే డెబ్బై రూపాయలు ఎనభై రూపాయలు పచ్చిమిరపకాయలు అక్కడున్న రేటు. అంటే మన దగ్గర ఏంది ఇంకా ఇరవై రూపాయలే ఉన్నాయి, ముప్పై రూపాయలు ఉన్నాయని మీరు అనుకోవచ్చు. కానీ అక్కడ వెరైటీకి మన వెరైటీకి చాలా డిఫరెన్స్ ఉంటుంది. అక్కడ ఎందుకంటే వాళ్ళు పండు మిరపకాయలకు వేసింది మాత్రమే కోస్తారు. తేజాకు సంబంధించిన రకరకాల సాసులకు పనికొచ్చే వెరైటీలు అవి కూడా ఎక్కడికి వెళ్తూ ఉంటాయంటే మనకు అది కూడా చెప్తా. మనకు యూపీ, గుజరాత్, మహారాష్ట్ర, మధ్యప్రదేశ్ అక్కడున్న వెరైటీలు మాత్రమే సాసులకు అనేది ఎక్కువగా ఉపయోగిస్తూ ఉంటారు. ఆగిపోయిందిరా అది. సాసులకు వచ్చేసరికి మనకు బంగ్లాదేశ్, భూటాను, దుబాయ్, ఒమను, ఖత్తరు ప్రతి ఒక్క దేశానికి అక్కడి నుంచి అయితే ఎక్స్పోర్ట్ అనేది పోతూ ఉంటుందంట. అందుకోసమని విపరీతమైన డిమాండ్ వస్తూ ఉంది. సాస్క్ అనేది బాగుంటుంది, ఎక్స్పోర్ట్ అనేది కూడా బాగుంది దానికి. అందుకోసం అనేసి నీకు విపరీతమైన డిమాండ్ అనేది వస్తూ ఉంది. రైతులు కూడా పచ్చిమిరపకాయలకు ఆ ఏరియాలో కోస్తూ ఉన్నారు కాబట్టి ఉన్న పంట నల్లితో మీరు నల్లి వీడియోలు కూడా వస్తూ ఉంటాయి. మీరు క్లుప్తంగా చూసిన తర్వాత వీడియో మొత్తం చూడండి, ఫోటోలు వస్తుంటాయి, వీడియోలు వస్తుంటాయి. కొంచెం లేట్ అయినా సరే చూడండి ఫ్రెండ్స్. ఖచ్చితంగా లైక్ చేయండి, సపోర్ట్ చేయండి. లైక్ చేసి సపోర్ట్ చేస్తే చాలా వరకు మనకు రీచ్ వచ్చే అవకాశాలు ఉంటాయి. అందుకోసం చెప్తా ఉన్నా. ఇప్పుడు ఇంకో విషయం, మీకు ఈ వీడియోలో చాలా చాలా వీడియోలు వస్తూ ఉంటాయి చూడండి. బేడియా మార్కెట్కు పోయిన సంవత్సరం పోయిన సంవత్సరం ఎనిమిది వేల నుంచి పదివేల బస్తాలు వచ్చినాయి. ఈ సంవత్సరం వెయ్యి నుంచి పన్నెండు వందల బస్తాలు వచ్చినాయి ఇప్పుడున్న మార్కెట్కు. బేడియా మార్కెట్ ఎవరైనా ఉన్నా తెలిసిన వాళ్ళు ఉన్నా కనుక్కోండి. ఇంకా అక్టోబర్ పది నుంచి పదహైదు వరకు అంటే ఇలాగనే ఉన్నదనుకోండి, అక్కడ అంటే అక్టోబర్ పది నుంచి పదహైదు వరకు ఇదే విధంగా సరుకు వచ్చింది అనుకోండి, ఏపీ తెలంగాణలో ఉన్న తేజ రకాలకు కానీ మంచి అవకాశం వచ్చే అవకాశాలు ఉంటాయి. ఒకవేళ పంట బాగుంది అనుకుంటే మాత్రం ఇదే మార్కెట్ ఉంటుంది. పెంచడానికి భయపడతా ఉన్నారు. పోయిన సంవత్సరం ఇదే టైంలో దగ్గర దగ్గర రెండు లక్షల బస్తాలు వచ్చినాయి. పోయిన సంవత్సరం అక్టోబర్ ఫస్ట్ వీక్లో రెండు లక్షల బస్తాలు వచ్చినాయి. కానీ ఇదే బేడియా మార్కెట్ ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్ యాభై వేల బస్తాలు వస్తాయో రావనే ఆలోచనలో ఉన్నారు. అది ఎంతవరకు వస్తుంది రాదా అనేది మనకు క్లారిటీగా తెలియాలి అని అంటే ఖచ్చితంగా ఒక వెయిట్ చేయాలి, చాలా వరకు వెయిట్ చేయాలి. ఒక ఆగస్టు పదహైదు వరకు మీరు రెండు ఆదివారాల వరకు కనుక వెయిట్ చేస్తే చాలా వరకు మనకు మంచి రిపోర్ట్ వచ్చే అవకాశాలు చాలా ఎక్కువగా ఉంటాయి. ఇంకా అక్ట అక్టోబర్లో కనుక అక్కడ కనుక పంట కనుక బాగా వస్తుంది అనుకుంటే మాత్రం అక్టోబర్ ఇరవై తర్వాత ఎక్స్పోర్ట్ అనేది బాగాలేదు, అక్కడ బాగాలేదు పంట అనుకుందాం, బాగుంది అనుకుందాం. ఎక్స్పోర్ట్ కనుక పుంజుకున్నది అనుకోండి, అన్ని రకాల వెరైటీలకు చూసుకోండి. నేను ఫస్ట్లో చెప్పడం మర్చిపోయా, మనం అనుకున్నట్టుగా మనం చెప్పినట్టుగా మార్కెట్ అయితే మాత్రం రెండు మూడు వేలు పెరిగింది ప్రతి ఒక్క వెరైటీకి, ఒక తేజ తప్ప. తేజ ఎందుకు పెరగలేదు, రీజన్ ఏంటనేది అది మార్కెట్ వర్గాలు చాలా వరకు బెదిరిస్తా ఉన్నారు అనమాట. ఎందుకు పెంచుతున్నారు, ఎందుకు పెంచట్లేదు, చాలా వరకు సిండికేట్ అవుతా ఉన్నారు. ఎందుకంటే ఒక పది బండ్లు కొని ఆపి రెండు రోజులు గ్యాప్ ఇచ్చి రైతును భయపెడతా ఉన్నారు. కానీ రైతు నష్టపోడు. వ్యాపారం చేసే వ్యాపారస్తుడు రెండు సంవత్సరాల నుంచి గుల్ల గులకై ఉన్నాడు. ఎందుకంటే వెయ్యి పెరిగింది, మళ్ళీ రెండు వేలు తగ్గింది అనుకోండి, వాడు ఇంకా పనికిరాడు అనమాట. అది గుర్తుంచుకోండి. ఇంకా ఇంకా రైతులు గుర్తుంచుకోవాల్సిన విషయం ఏంటంటే ఖచ్చితంగా ఫ్రెండ్స్ ప్రతిసారి చెప్తున్నాను, దయచేసి వేరే విధంగా అనుకోవద్దు. ఎందుకనంటే మనకు రేటు రేటు వచ్చిందనుకోండి భవిష్యత్తులో మాత్రం ఇంకా చైనాలో మర్చిపోయా, చైనాలో గనక చైనాలో పంట ఏ విధంగా ఉందో మనము ఇంకా కోతలు నడుస్తూ ఉన్నాయి. అక్కడ గనక ఇంకా పంట గనక దెబ్బ తినదనుకోండి, వాళ్ళకు సరుకు అవసరపడతా ఉంటుంది కాబట్టి ఆల్రెడీ చెప్పారు, కొంటున్నారు. కానీ వాళ్ళు ఏం చేస్తున్నారంటే వాళ్ళు రకరకాలుగా వాళ్ళని ఇబ్బంది పెడతా ఉన్నారు అనమాట. రైతులను, వ్యాపారస్తులు కూడా భయపిస్తా ఉన్నారు, రేటు పెంచొద్దు, రేటు పెంచొద్దు అని వాళ్ళ వర్షన్లో వాళ్ళు పెంచుకుంటా ఉన్నారు అనమాట. ఇంకో విషయం ఏంటంటే మనకు ఇంకో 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 ఇంపార్టెంట్ విషయం ఏంటంటే గత సంవత్సరం నష్టాల చేదు అనుభవాల దృష్ట్యా గుజరాత్, మహారాష్ట్ర మరియు మధ్యప్రదేశ్లో నడుస్తున్నటువంటి ఈ సంవత్సరం కొంత పంటపై గందరగోళాల నడుమ ప్రతి ఒక్కరు విశ్వసించే అవకాశం లేదు. మార్కెట్లో కొంత కొత్త పంట వచ్చే సమయానికి తక్కువగా బస్తాలు వచ్చినప్పుడు మాత్రమే అందరికీ పంటపై పూర్తి అవగాహన రాగలదు. అర్థమైందా? పోయిన సంవత్సరం ఎందుకంటే రెండు లక్షల బస్తాలు వచ్చినాయి. ఇప్పుడు ఎందుకంటే వెయ్యి రెండు వందల బస్తాలు వస్తూ ఉన్నాయి, వెయ్యి పన్నెండు వందలు రెండు వేల బస్తాలు. పోయిన సంవత్సరం ఎనిమిది వేలు పదివేల బస్తాలు వచ్చినాయి ఈ వారంలో. అదే పోయిన వచ్చే వారంలో కనుక అదే బస్తాలు కనుక కంటిన్యూ అయినాయి అనుకోండి, తగ్గింది అని ఆలోచించవచ్చు. ఎందుకంటే విస్తీర్ణము కొంతమంది పెరిగింది అంటున్నారు. ఎందుకంటే ఇవన్నీ ఊహాజనితమైన క్వశ్చన్లు, ఊహాజనితమైన ప్రశ్నలు వేసుకోవడం తప్ప ఆడ వచ్చేదేం లేదు. గత సంవత్సరం అక్టోబర్ నెలలో మధ్యప్రదేశ్లో సుమారుగా ఇందాక చెప్పాను కదా రెండు లక్షల బస్తాలు రావడం జరిగింది. ఈ సంవత్సరం అక్టోబర్ నెలలో ఇరవై తారీఖు వరకు సుమారు లక్ష కూడా రావు అని కొందరి వాదన. ఈ వాదన వాస్తవ రూపం దాల్చితే తేజాకు ఊహించని విధంగా రేటు వచ్చే అవకాశాలు కనిపిస్తూ ఉంటాయి. అంటే ఇంకా మీరు వీడియోలోకి మీరు స్కిప్ అవుతూ ఉంటే ఖచ్చితంగా స్కిప్ చేయొద్దు ఫ్రెండ్స్. నేను చాలా కష్టపడి ఎంతో సమాచారం ఒక వారం పట్టింది అనుకోండి, దగ్గర దగ్గర ఇట్లా వారం పట్టింది మనము ఒక వీడియో సేకరించడానికి. చాలా కష్టపడతాం అనమాట ఒక వీడియో చేయడానికి కూడా. చాలామంది రైతులు ఏమనుకుంటా ఉంటారంటే మనం ఏదో చెప్తా ఉన్నాం. నేను ఒక ఇన్ఫర్మేషన్ అనేది తెలుసుకోవడానికి మినిమం, ఎందుకంటే ఇది చాలా పెద్ద విషయం, ఎందుకంటే ఒక మాట అనేసి వెళ్ళిపోవడం కాదు, దాన్ని మన మీద వేసుకున్నట్టు. ఇప్పుడు నేను చాలా వరకు చాలా రోజుల నుంచి ఒక పది రోజుల నుంచి వీడియోలో ఏం చెప్తున్నా, రేటు తగ్గదు, రేటు తగ్గదు, పెరిగిద్దని చెప్తా ఉన్నా. అంత ధైర్యంగా ఎందుకు నిలబడతా ఉన్నానంటే మనకు వచ్చిన సలహాలు కానీ మనకు చెప్పిన వాళ్ళు ఆ విధంగా మనకు చెప్పడం అనేది జరుగుతూ ఉంటుంది. అందుకోసం అనేసి మనము కూడా చాలా వరకు ధైర్యంగా చెప్పడం అనేది జరుగుతూ ఉంటుంది. ఒకసారి వీడియో నుంచి ఆ విధంగా మనం ధైర్యంగా చెప్తా ఉంటాం కాబట్టి రైతులు కూడా చాలా వరకు అధైర్యమైతే ఎక్కడ పడాల్సిన పని లేదు. మీకు ధైర్యం ఉంటేనే అమ్ముకోండి, సారీ ధైర్యం ఉంటేనే ఉంచుకోండి. నాకు ధైర్యం లేదు నేను అమ్ముకోవాలి అనుకుంటున్నాను, నేను అమ్ముకో. ఎందుకనంటే నేను చెప్పాను మీరు మీరు అలాగనే ఉంచుకున్నాము అనే నా మీద బాధపడాల్సిన అవసరం లేదు. ఎందుకనంటే నేను ఎందుకంటే మనం జస్ట్ ఒక సలహా కోసం, ఒక అవకాశం కోసం మీకు ఒక ప్రయత్నంగా నేను చెప్పడం అనేది జరుగుతూ ఉంటుంది. కానీ నేను ఎక్కడ కూడా నా స్వలాభం కోసం దీంతో నాకు ఎటువంటి లాభార్జన ఉండదు, ఎటువంటి ఎందుకంటే నాకు ఒక నర్సరీ ఉంది, రైతులకు ఒక సమాచారం ఇవ్వాలి, మనం కూడా ఒక ఒక ఇన్ఫర్మేషన్ ఇవ్వడంలో మనం ఒక ముందు పా ఒక పాత్ర పోషి పోషిస్తున్నామనే ఆలోచన తప్ప నాకు ఎటువంటి దురుద్దేశంతో కానీ, నేను ఎటువంటి స్వలాభం కోసం కానీ, నేను ఎటువంటి ఆలోచనతో కానీ రైతు బాగుంటేనే నేను బాగుంటా. ఒక పది సంవత్సరాల నుంచి నేను బాగున్నాను, ఒక స్టేజ్లో ఉన్నాను అని అంటే ఖచ్చితంగా రైతులే. నాకు ఎంతోమంది రైతులు సలహాలు సూచనలతోటి నేను ఈ విధమైన పొజిషన్లో ఉన్నాం అనమాట. ఎవరు కూడా స్వశ స్వశక్తితో ఎదగరు. ఎందుకనంటే ఎంతోమంది సలహాలు సూచనలు ఎవరో ఒకరు, చాలామంది బిజినెస్ చేస్తూ ఉంటారు, చాలామంది ఎత్తిపోతూ ఉంటారు, కొంతమంది కొంతమంది నిలబడతా ఉంటారు. అలానే మీరు కూడా, ఎందుకంటే నేను చెప్పినట్టు కాకుండా మీరు కూడా మీ వంతు మీ వంతుగా కొంచెం ధైర్యంగా ఉండగలిగే వాళ్ళు మాత్రమే ఉంచుకోండి. నేను ధైర్యం లేదన్న నేను ఖచ్చితంగా అమ్ముకుంటాను అంటే మాత్రం ఖచ్చితంగా అమ్ముకోండి. ఎందుకంటే నా మీద ఇటువంటి వర్షన్లు అనేది ఉండకూడదు అనేది నా యొక్క ఉద్దేశం అనమాట. మీకు ఎందుకనంటే నా యొక్క ఉద్దేశం మాత్రమే చెప్తున్నా, ఎందుకంటే నా మీద నేను రుద్దుకోకూడదు కదా. ఎందుకంటే ఇప్పుడు మూడు వేలు పెరిగింది. ఒక అతను మొన్న కర్నూలు నుంచి ఒక బ్రహ్మమయ్య అని పెద్ద ఆయన వచ్చాడు, ఇక్కడ కనిగిరి దగ్గర కమ్మవారిపల్లి దగ్గర అని. ఆయన వచ్చి ఏం చెప్పాడు, నువ్వేమో రేటు పెరగదని చెప్పావు అంతకుముందు, మళ్ళీ ఇప్పుడు పెరిగిందని చెప్ప పెరుగుతుందని చెప్పావు. నేనేం చెప్పాను, సగం అమ్ముకోండి. నా ఫస్ట్ నుంచి వీడియోలు మీరు ఫాలో అవుతుంటే ఎవడు ఇక్కడ బ్రహ్మంగారు ఎవరు ఉండరు ఇక్కడ. ఎందుకంటే మనం జస్ట్ అనాలసిస్ చేయగలుగుతాం. ఇంత మూడు వేలు పెరుగుతుందని నేనైతే కలలో కూడా ఊహించలే, నేనైతే అనుకోలేదు. పదివేలకు పడిపోద్ది అనుకున్న మార్కెట్, అంత సరుకుంది. ఈ రోజుకి కూడా పంట ఎక్కడో చోట నష్టపోతూ ఉంటేనే రైతుకు లాభం అనేది వస్తూ ఉంటుంది, అంతకు మించి ఏముండదు అనమాట. ఒకసారి ఆలోచించుకోండి. ఖచ్చితంగా వీడియో స్కిప్ చేయకుండా మధ్యప్రదేశ్ వీడియోలు అన్నీ వస్తూ ఉంటాయి, ఖచ్చితంగా ఫాలోఅప్ చేయండి, అన్నీ చూడండి. మీరు ఉంచుకోవాలనుకుంటే ఈ వీడియోలు చూసిన తర్వాత ఉంచుకోండి. ఓకే ఫ్రెండ్స్, బాయ్. మరి కంటిన్యూగా వీడియో అయితే స్కిప్ చేయకుండా చూడండి. మీ అమూల్యమైన విషయాన్ని ఈ వీడియో మొత్తం, ఎందుకంటే మధ్యప్రదేశ్ వీడియో మొత్తం వస్తూ ఉంటాయి, వాళ్ళు హిందీలో మాట్లాడుతూ ఉంటారు, అది కూడా చూడండి. మీకు విషయం అర్థమవుతే నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. ఓకే ఫ్రెండ్స్, బాయ్. మరి.